హలో anime weebs, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో నేనైతే One Punch Man season 2 episode 1 తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో చాలా లేట్ అయింది ఇది వచ్చేలోపు, సో ఏమనుకోకండి. అండ్ ఇక్కడ నుంచి వన్ పంచ్ మ్యాన్ కూడా కంటిన్యూ చేస్తాను. సో ఈ వీడియో చేయడానికి చాలా టైం అయితే పట్టింది. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ని 95% ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా అప్పటికే చాలా డిలే అయిపోయింది, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో టుడే ఎపిసోడ్ అయితే మన మెయిన్ క్యారెక్టర్ అండ్ ఇంకా సైడ్ క్యారెక్టర్ Genos అండ్ saitama తో స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళిద్దరూ అయితే అక్కడ షాపింగ్ చేసుకొని వస్తుంటారు. ఇంకా ఏమైనా మర్చిపోయామా ఆర్ ఇంకా ఏమైనా కొనాలా అని సో వాళ్ళిద్దరూ అక్కడైతే డిస్కషన్ చేసుకుంటుంటారు. సో ఏమైనా మర్చిపోయామా అని. అండ్ ఇంతలో అయితే పబ్లిక్లో ఒక మాన్స్టర్ అటాక్ చేస్తుంది. సో ఈ మాన్స్టర్ ఇప్పటివరకు మనం అనుకున్నలా అయితే ఉండవు, అంటే అవన్నీ డిస్ట్రాయ్ చేయడానికి వచ్చినవి. బట్ ఈ మాన్స్టర్ అయితే సో అమ్మాయిల కోసం వచ్చేది, అంటే వాళ్ళని టచ్ చేయాలని. సో మీకు అర్థమైంది కదా నేనేం చెప్పాలనుకుంటున్నాను. సో అలా ఆ మాన్స్టర్ ఒక అమ్మాయి మీద అటాక్ చేస్తుంది. బట్ ఇంతలో అక్కడైతే వేరే ఒక హీరో అయితే వస్తాడు. సో తన గురించి నేను లాస్ట్ సీజన్లో చెప్పాను, ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అని. సో అది ఎవరో కాదు, ఎస్ క్లాస్లో ర్యాంక్ 7 హీరో కింగ్. సో తనైతే అక్కడ ఉంటాడు. అండ్ తను అక్కడికి రాగానే పబ్లిక్ అందరికీ ఎక్కడ లేని కాన్ఫిడెన్స్ అయితే వచ్చేస్తుంది. సో చూడండి, అదిగో కింగ్ వచ్చాడు, సో ఇంకా మనం వరి అవ్వాల్సింది ఏం లేదని సో వాళ్ళు అలా అరుస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ అరుపులు విని ఆ మాన్స్టర్కి అయితే చాలా భయం వేసేస్తుంది. సో అంటే అందరూ అలా మాట్లాడేలోపు అండ్ ఇంకా ఇక్కడ కింగ్ హార్ట్ బీట్ ఉండింది కదా, సో అది చాలా ఫాస్ట్గా అండ్ ఇంకా లౌడ్గా అయితే కొట్టుకుంటుంది. సో దానివల్ల ఆ మాన్స్టర్కి ఇంకా భయం ఎక్కువైపోతుంది. సో అలా ఆ మాన్స్టర్ భయపడిపోయి వాళ్ళ మాటలన్నీ విని సో కాళ్ళ మీద పడిపోయి కింగ్తో నన్ను క్షమించు, ఇంకోసారి ఇలా చేయను అని చెప్పి అక్కడి నుంచి అయితే ఆ మాన్స్టర్ ఎస్కేప్ అయిపోతుంది. అండ్ ఇంకా మన కింగ్ కూడా సో అయిపోయింది కదా అని తను కూడా వెళ్ళిపోతాడు. తను వెళ్ళిపోయేటప్పుడు ఒక స్టోర్లో నుంచి ఒక లాలికాన్ రొమాన్స్ గేమ్ని కొనుక్కొని అయితే వెళ్తాడు. అండ్ తను వెళ్తుండగా అయితే saitama అండ్ Genos అయితే చూస్తారు తన్ని. సో Genos అయితే saitama తో చెప్తాడు, చూడండి సెన్సే, తనే కింగ్, తను మిమ్మల్ని చాలా ఈజీగా సర్ప్రైజ్ చేశాడు అండ్ ఇంకా అందరూ తన్ని స్ట్రాంగెస్ట్ మ్యాన్ ఆన్ ఎర్త్ అని అయితే పిలుస్తారని చెప్పి saitama తో అంటాడు. అండ్ వాళ్ళు అలా మాట్లాడుకుంటుండగా వేరే అటాక్ అయితే జరుగుతుంది. ఈసారి మాన్స్టర్ కాదు కానీ ఒక రోబోట్ అయితే వస్తుంది. ఆ రోబోట్ యాక్చువల్లీ కింగ్ని ఎలిమినేట్ చేయడానికి వస్తుంది. సో అది రాగానే కింగ్తో అంటుంది, నువ్వే కదా కింగ్ అంటే నిన్ను ఎలిమినేట్ చేయడానికి నన్నైతే క్రియేట్ చేశారని ఆ రోబోట్ అయితే చెప్తుంది. సో అది విన్న కింగ్ అయితే ఇంకేం అర్థం కాదు ఆ రోబోట్కి తను తెలిసేలోపు. సో కింగ్ అయితే ఆ రోబోట్తో, సో నీకు నా గురించి తెలుసు అనమాట, అలాగే మనిద్దరం అయితే ఇక్కడ ఫైట్ చేద్దాం, బట్ అంతకు ముందుగా అయితే నేను టాయిలెట్ని యూజ్ చేయాలి, ఎందుకంటే నేను కానీ ఇప్పుడు యూజ్ చేయలేదంటే నేను ఓన్లీ 50% పవర్ని మాత్రమే యూజ్ చేయగలుగుతాను అని చెప్పి కింగ్ అంటాడు. సో కింగ్ అలా అనడంతో ఆ రోబోట్ అయితే అలాగే నువ్వైతే యూజ్ చేయొచ్చు, నేను ఇక్కడ 10 మినిట్స్ వరకు అయితే ఉంటాను, నువ్వు ఆ తరువాత కానీ లేట్ చేసావంటే ఒక్కో నిమిషంకి ఇక్కడున్న వాళ్ళలో ఒక్కొక్కరినిగా చంపేస్తాను అని ఆ రోబోట్ అయితే అంటుంది. సో కింగ్ అలాగే అని అక్కడి నుంచి టాయిలెట్కి అయితే వెళ్తాడు. అండ్ ఇక్కడ మన saitama అండ్ Genos కూడా ఇంటర్ఫేర్ అవ్వాలనుకోరు, ఎందుకంటే వాళ్ళు కింగ్ ఎంత స్ట్రాంగో చూడాలనుకుంటారు. అంటే 7th rank అంటే మామూలు విషయం కాదు కదా. సో వాళ్ళిద్దరు అక్కడి నుంచి స్పెక్టేట్ చేస్తుంటారు జస్ట్. అండ్ టాయిలెట్లోకి వెళ్ళిన కింగ్ అయితే వెళ్ళిన పని చూడ్డు, ఇక్కడ తను వేరేలాగైతే ఉంటాడు. ఇక్కడ ఫుల్ భయపడిపోయి ఏడ్ చేస్తుంటాడు తను వచ్చేసి.
ఫుల్ ట్రామటైజ్ అయిపోయి ఉంటాడు. ఎందుకు మాన్స్టర్స్ అన్నీ తన దగ్గరికే వస్తున్నాయని. సో ఇక్కడ మనకు తెలిసేది ఏంటంటే కింగ్ యాక్చువల్లీ స్ట్రాంగ్ కాదని. సో ఇక్కడ యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే కింగ్ ఎక్కడైనా మాన్స్టర్స్ ఉంటాయి కదా, సో అవి డిఫీట్ అయిన టైంలో కింగ్ అక్కడ ఉంటున్నాడు. అంటే ఆ టైంకి తను ఎలా ఉంటున్నాడో తెలీదు. బట్ అక్కడ ఉండడంతో ఆ క్రెడిట్ అంతా తనకే వెళ్ళిపోతుంది. తనకి తెలియకుండానే హీరో అసోసియేషన్ వాళ్ళు కింగ్కి ఎస్ క్లాస్ సర్టిఫికేట్ అయితే ఇచ్చేస్తారు. అంటే స్ట్రాంగ్ మాన్స్టర్స్ దగ్గర కింగ్ ఉండిపోయాడు. అందువల్ల అలా అయితే జరుగుతుంది. అండ్ ఆ ఆఫర్ని కింగ్ కూడా రిజెక్ట్ చేయలేడు. మరి ఏ రీజన్స్ మనకైతే తెలీదు. సో అలా జరగడం వల్ల తనైతే ఎస్ క్లాస్లో ఉంటాడు. అండ్ ఇలా మాన్స్టర్స్ అన్నీ తన దగ్గరికి వస్తుంటాయి. అలా బాత్రూంలో ఏడ్చాక సో తనకైతే సౌండ్ వినిపిస్తుంది బయట నుంచి. సో ఆ మాన్స్టర్ ఇంకా అటాక్ చేయడం స్టార్ట్ చేసిందని. సో ఇంకా తను భయపడిపోయి వాళ్ళందరికీ తన మైండ్లో సారీ చెప్పుకొని అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతుంటాడు. అండ్ ఎస్కేప్ అయ్యే టైంలో అయితే అక్కడ చూస్తాడు ఆ మాన్స్టర్తో వేరే వాళ్ళు ఫైట్ చేస్తుండేది. సో ఇక్కడ ఫైట్ చేస్తుండేది ఎవరో కాదు, మన జెనోసే. సో జెనోస్ ఆ మాన్స్టర్తో ఫైట్ చేయడం చూసి సో కింగ్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతాడు. కట్ చేస్తే జెనోస్ అయితే ఆ రోబోట్తో ఫైట్ చేస్తుంటాడు. అండ్ యాక్చువల్లీ ఈక్వల్ ఫుటింగ్లో కాదు కానీ జెనోస్కే అడ్వాంటేజ్ ఉంటుంది. సో saitama అయితే జెనోస్తో అడుగుతాడు ఏమైనా హెల్ప్ కావాలని. దానికి జెనోస్ లేదు సెన్సే, మీరైతే నాకు టాస్క్ ఇచ్చారు కదా టాప్ 10లో ఒకటిగా అవ్వమని, సో నేను ఈ మాన్స్టర్ని డిఫీట్ చేస్తాను అని చెప్పి అంటాడు. సో saitama అయితే అలాగే నువ్వే డిఫీట్ చేయి బట్ ఓడిపోకు అని చెప్పి అక్కడి నుంచి saitama వెళ్ళిపోతాడు. కట్ చేస్తే కింగ్ తన ఫ్లాట్కి వెళ్ళిపోయి ఉంటాడు. సో అక్కడ తను వెళ్ళగానే యాక్చువల్లీ భయపడిపోయి ఉంటాడు కదా. సో కొన్ని గేమ్స్ ఆడి రిలాక్స్ అవుదామని అనుకుంటాడు. తను కొత్తగా ఒక గేమ్ కూడా కొన్నాడు కదా. సో తను గేమ్ ఓపెన్ చేసి లాగిన్ చేయడానికి సో నేమ్ అయితే అడుగుతుంది ఆ గేమ్ వచ్చేసి. సో నేమ్ అడగగానే ఏం పెట్టాలా అని ఆలోచిస్తుండగా సడన్గా saitama బ్యాక్ సైడ్ నుంచి కింగ్ పెడితే ఎలా ఉంటుంది అని అంటాడు. సో దానికి కింగ్ అయితే లేదు, నా హీరో నేమ్ యూజ్ చేస్తే అంతగా ఏం బాగుండదు, ఆ బ్యాస్ కూడా బాగుండదు, వేరే నేమ్ ఏమైనా యూజ్ చేస్తే బాగుంటుందని తను అంటాడు. అండ్ తను ఇలా అంటుండగా బ్యాక్ సైడ్ అయితే చూస్తాడు ఎవరు ఏదో వాయిస్ వినిపించిందని. సో saitama ని చూసి తనకి చాలా భయం వేసేస్తుంది. సో సడన్గా అలా రావడంతో సో కింగ్ అయితే దూరంగా వెళ్ళిపోతాడు. అండ్ saitama అయితే విండో ఓపెన్ చేసింది. సో అందువల్ల నేను ఇక్కడికి వచ్చానని చెప్తాడు. అండ్ తను రావడమే కాకుండా అక్కడైతే గేమ్ ఉంది కదా, సో ఇందాక కింగ్ ఏదో ఒక గేమ్ కొనుక్కొచ్చాడు. సో దాన్ని తీసుకొని చూస్తాడు, ఈ గేమ్ ఏంటి ఎలా ఉంది అని. సో కింగ్కి అయితే ఇక్కడ ఏం అర్థం కాదు ఏం చేయాలో, ఎందుకంటే తను కొనింది ఒక లాలికాన్ రొమాన్స్ గేమ్ వచ్చేసి. అండ్ తను ఎవరు ఒక హీరో, అది ఎస్ క్లాస్లో ర్యాంక్ 7. సో తన రెప్యుటేషన్ అండ్ ఇంకా పరువు పోతుందని సో తను అక్కడ కవర్ చేయడానికి ట్రై చేస్తాడు. సో నేను వేరే గేమ్ అయితే అడిగాను, యాక్షన్ గేమ్, వాళ్ళు ఎలాంటి గేమ్ ఇచ్చేశారు, సో నన్నైతే స్కామ్ చేశారని తను అలా చెప్తుంటాడు. సో saitama అదంతా విని పట్టించుకోకుండా సో ఈ గేమ్ చూడడానికి బాగుంది ఆడదామా అని అడుగుతాడు. సో కింగ్ దానికి ఏమర్థం కాక సో అలాగే అని సో వాళ్ళిద్దరూ అయితే గేమ్ ఆడడం స్టార్ట్ చేస్తారు. సో వాళ్ళు గేమ్స్ ఆడుతుండగా saitama అయితే అడిగేస్తాడు కింగ్తో, సరే నువ్వు ఇందాక ఎందుకు పారిపోయావని. సో అది విన్న కింగ్కి ఏం అర్థం కాదు, ఎందుకంటే saitama అడగడు ఓర్ ఇంకా వెళ్ళిపోతాడని తను అనుకుంటాడు. అలా అడగడంతో కింగ్ ఏమీ ఆన్సర్ చెప్పడు. సో saitama అడుగుతూ ఉంటాడు వేరే వేరే క్వశ్చన్స్ కూడా. సో తను ఏం ఆన్సర్ ఇవ్వకపోవడంతో సో saitama అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి రెడీ అవుతాడు. సో గేమ్ కూడా 3 టైమ్స్ ఆల్రెడీ ఆడేసి ఉంటాడు. సో అందుకని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటాడు. ఇంతలో ఒక పెద్ద క్రో మాన్స్టర్ అయితే అటాక్ చేస్తుంది. సో అది ఆల్మోస్ట్ ఒక బిల్డింగ్ అంత సైజ్గా అయితే ఉంటుంది.
అది అటాక్ చేయగానే సో తన రూమ్ అయితే డిస్ట్రాయ్ అయిపోయి ఉంటుంది. అండ్ saitama ఆ క్రోని ఆపేసి ఉంటాడు. అండ్ కింగ్ అయితే దూరంగా వెళ్ళి పడిపోయి ఉంటాడు. ఇక్కడ సేమ్ టాయిలెట్ ఎలాంటి సిచ్యువేషనో సో ఇక్కడ అలాంటి సిచ్యువేషన్లోనే ఉంటాడు కింగ్ వచ్చేసి. మళ్ళీ ఇక్కడ మొత్తం భయపడిపోయి ఏడవడం స్టార్ట్ చేస్తాడు. సో కింగ్ని చూసి saitama అయితే ఇలాంటి మాన్స్టర్స్ అనేవి వస్తాయి, ఎందుకంటే నువ్వు కింగ్ అండ్ ఇంకా ఒక ఎస్ క్లాస్లో 7th rank hero కాబట్టి నీ దగ్గరికి ఇలాంటి చాలా మాన్స్టర్స్ వస్తాయి, నువ్వు చాలా స్ట్రాంగ్ కదా, వీటితో ఎందుకు ఫైట్ చేయట్లేదని చెప్పి saitama అయితే అడుగుతాడు. అండ్ కట్ చేస్తే ఇక్కడ Genos అయితే ఆ మాన్స్టర్ని, సో ఆ రోబోట్ ఉంది కదా, దాన్ని ఫుల్గా అయితే కాల్ చేస్తుంటాడు. అంటే ఫైర్ అటాక్ని యూజ్ చేసి మొత్తం కరిగిపోయి ఉంటుంది అది వచ్చేసి. అండ్ దాంట్లో నుంచి ఇప్పుడు దాకా ఆ రోబోట్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళైతే బయటకు వస్తారు. అండ్ ఇది కూడా ఒక రోబోటే, బట్ చిన్న సైజ్ రోబోటు. అది బయటికి రాగానే చాలా అటాక్స్ని అయితే యూజ్ చేస్తుంది. సో లేజర్ అటాక్స్ అలాంటివి. సో Genos అయితే వాటన్నిటి నుంచి తప్పించుకుంటాడు. అండ్ తప్పించుకోగా తనైతే ఒక ఆలోచనతో అయితే వస్తాడు. సో ఆ రోబోట్ని ఎలా డిఫీట్ చేయాలని. కట్ చేస్తే ఇక్కడ saitama కింగ్ని అడుగుతాడు కదా, సో నువ్వు ఎందుకు ఫైట్ చేయట్లేదని. సో ఇంకా కింగ్ తన మైండ్లో అనుకుంటాడు ఎందుకు నాకే ఎలా జరుగుతుందని. సో తన మీద ఇప్పటికే చాలా మాన్స్టర్స్ ఇలా అటాక్ చేశాయి, బట్ లక్ వల్ల ఎలానో తప్పించుకున్నాడు. బట్ ఈసారి ఇంకా తప్పేలా లేదు అని ఇంకా సైతామాకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయిపోతాడు. సో తను నిజం చెప్పేయాలని గట్టిగా అరుస్తుంటాడు. అండ్ ఆ ఇందాక ఏదైతే మాన్స్టర్ ఉందో అది కూడా ఇంకా డిస్ట్రాయ్ చేసేయాలని, సో వీళ్ళని చంపేయాలని ముందుకు వస్తూ ఉంటుంది. సో saitama అయితే ఇంకా లేట్ లేకుండా ఆ మాన్స్టర్ని చంపేస్తాడు. అండ్ ఇంకా కింగ్ కూడా గట్టిగా అరుస్తూ సో నిజం చెప్పేస్తాడు తను కూడా. సో మాన్స్టర్ డిఫీట్ అయిపోయి ఉంటుంది. అండ్ దాన్ని చూసిన కింగ్కి అయితే షాక్లో ఉండిపోతాడు తను వచ్చేసి. సో దాన్ని విన్న saitama అయితే కింగ్తో నువ్వు చెప్పింది నిజమేనా అని అడుగుతాడు. అండ్ అంతేకాకుండా కింగ్ని నీకు ఏం కాలేదు కదా అని అడుగుతాడు. సో ఈ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో నీకు ఏం కాలేదు కదా అనే వర్డ్స్, వీటి వల్ల కింగ్కి అయితే ఇక్కడ కొంత జరిపిన మెమరీ అయితే గుర్తొస్తుంది. సో ఫ్లాష్ బ్యాక్ ఇది వచ్చేసి. సో ఫ్లాష్ బ్యాక్ ఏంటంటే కింగ్ యాక్చువల్లీ ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా తను వెళ్తుండగా ఒక మాన్స్టర్ అయితే తన్ని అటాక్ చేస్తుంది. సో అప్పుడే తనకి ఐ మీద స్కార్స్ అనేవి వస్తాయి. సో అప్పుడే పడతాయి తన ఐ మీద. అండ్ తన్ని అటాక్ చేసిన మాన్స్టర్ ఎవరో ఒక ర్యాండమ్ పర్సన్ అయితే వచ్చి డిఫీట్ చేస్తాడు. అండ్ డిఫీట్ చేయగా కింగ్ దగ్గరికి అయితే వచ్చి నీకు ఏం కాలేదు కదా, నీ ఐ అయితే డ్యామేజ్ అయ్యింది, సో మెల్లిగా ఓపెన్ చేయని చెప్పి అక్కడికి వచ్చిన పర్సన్ అయితే చెప్తాడు. సో ఇలా చెప్పింది ఎవరో కాదు సైతామానే, తను 1 ఇయర్ బ్యాక్ ఇలా అయితే ఉన్నాడు. సో అలా చెప్పడంతో కింగ్ అయితే తిరిగి గుర్తొస్తుంది ఆ రోజు నన్ను ఎవరు సేవ్ చేశారు అని. సో కట్ చేస్తే అలా ఫ్లాష్ బ్యాక్. సో కట్ చేస్తే అలా దాన్ని గుర్తు తెచ్చుకున్న కింగ్ అయితే గట్టిగా ఏడ్ చేస్తాడు. సో సైతామాకైతే అసలు ఏం అర్థం కాదు. సో కట్ చేస్తే అక్కడ సైతామాకైతే సో కింగ్ అంతా చెప్తాడు జరిగింది. అండ్ saitama అయితే కింగ్తో ఇలా మాట్లాడతాడు, నువ్వు వచ్చేసి ఇప్పుడు హీరోవి అండ్ అందరికీ ఒక రోల్ మోడల్ లాంటివి. సో నీ ముందు 2 దారులే ఉన్నాయి, నువ్వు ఇలా హీరోగా ఉండడం కంటిన్యూ చేయాలి ఆర్ ఇంకా హీరోగా ఉండడం ఆపేయాలని. So Saitama simple minded person కాబట్టి ఇలాంటి ఆప్షన్స్ ఇచ్చి సో వెళ్ళిపోతాడు తను వచ్చేసి, అంటే చాయిస్ వాళ్ళకే వదిలేసి. సో అలా చెప్పి saitama అయితే నేను మళ్ళీ ఇక్కడికి గేమ్స్ ఆడడానికి వస్తాను అని చెప్పి saitama అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో చాయిస్ తనకే వదిలేస్తాడు. అండ్ ఇక్కడ Genos అయితే ఆ మాన్స్టర్ని కూడా డిఫీట్ చేసి ఉంటాడు. సో ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ని యూజ్ చేసి సో మొత్తం స్మోక్ వచ్చేసేలా చేసి ఆ మాన్స్టర్ ఏదైతే ఉందో అది లేజర్ అటాక్స్ని యూజ్ చేస్తుంది. సో తన బాడీ నుంచి అంతా వస్తున్నాయి. సో జెనోస్ అయితే ఒక రోప్ లాంటిది యూజ్ చేసి ఆ మాన్స్టర్ని సో ఆ లేజర్స్ ఇంకా రాకుండా అట్టే గట్టిగా ఉంచేస్తాడు. దానివల్ల ఆ లేజర్స్ అన్ని లోపలే పేలిపోయి ఆ మాన్స్టర్ డిఫీట్ అయిపోతుంది. సో అలా మాన్స్టర్ని డిఫీట్ చేశాడు కదా, దాంట్లో ఒక అడ్వాన్స్డ్ అటాచ్మెంట్ అయితే ఉంటుంది ఆ మాన్స్టర్కి వచ్చేసి. దాన్ని డాక్టర్ కుసేనో దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. సో డాక్టర్ కుసేనో అయితే అడుగుతాడు ఇది నీకు ఎలా వచ్చిందని. సో దానికి జెనోస్ ఒక మాన్స్టర్ని డిఫీట్ చేశాను, సో అక్కడ వచ్చిందని సో తను చెప్తాడు. అండ్ ఇంతే కాకుండా జెనోస్ అయితే డాక్టర్ కుసేనోతో సో మోడిఫికేషన్స్ అండ్ ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఉంటాయి కదా, సో ఆ అటాచ్మెంట్ని యూజ్ చేసి తనకి చేయమంటాడు. అండ్ కుసేనో కూడా ఓకే అని చెప్తాడు. అండ్ అంతేకాకుండా వీళ్ళు సో జెనోస్ సిటీని డిస్ట్రాయ్ చేసింది కదా మ్యాడ్ సైబాగు, దాని గురించి కూడా మాట్లాడుకుంటారు. సో వాళ్ళ గోల్ వచ్చేసి అదే, యాక్చువల్లీ ఆ మ్యాడ్ సైబాగ్ని డిస్ట్రాయ్ చేయాలని వీళ్ళిద్దరు గోల్ వచ్చేసి. సో వాళ్ళు దాని గురించి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. కట్ చేస్తే ఇక్కడ హీరో అసోసియేషన్ వాళ్ళందరూ అయితే అండర్ గ్రౌండ్లో క్రిమినల్స్ సో వీళ్ళు ఉంటారు కదా హీరోస్ కాకుండా, వాళ్ళందరినీ అయితే అక్కడికి పిలుస్తారు. సో వీళ్ళందరినీ పిలిచింది వేరే పర్పస్ గురించి. అండ్ వాళ్ళు ఏదేదో మాట్లాడుకుంటుంటారు. అండ్ వాళ్ళ మధ్యలో నుంచి అయితే ఒక వాయిస్ వస్తుంది. సో saitama ఇక్కడ ఉన్నాడా అని ఆ వాయిస్ వచ్చింది. ఇలా అడిగాడంటే ఎవరో సైతామాకి కావాల్సిన వాడే. సో వాడు ఎవడో కాదు, Saitama rival the speed of sound సానిక్కే. తను అక్కడికి మధ్యలో వచ్చి సైతామాని అడుగుతాడు. సో తనైతే అక్కడ లేకపోవడం వల్ల తన చేతిలో వేరే పేపర్స్ ఉంటాయి యాక్చువల్లీ. అండ్ ఈ పేపర్స్ తన దగ్గర ఉన్నవి కాదు, అక్కడ ఎవడైతే ఉన్నాడో మాట్లాడేదానికి వాడి దగ్గర నుంచి సో వీళ్ళెవరికి తెలియకుండా అంత ఫాస్ట్గా అయితే ఆ పేపర్స్ని తీసుకొచ్చేసాడు. తెలిసిందే కదా తను సౌండ్ కన్నా చాలా ఫాస్ట్గా ఉంటాడని. అలా పేపర్స్ని తీసుకురాగానే తను వాటిలో ఏముందో చదువుతాడు. సో సింపుల్గా చెప్పేస్తాను. లాస్ట్ సీజన్లో మనకి తెలిసిందే షిబా భవే అయితే ఎర్త్ డేంజర్లో ఉందని చెప్పి తను చెప్తుంది. సో దాని గురించి మనం క్రిమినల్స్ are ఇంకా హీరోస్ ఎవరివైనా కానివ్వండి, మనం అందరం ఒకలాగా ఫామ్ అయ్యి సో ఆ డిజాస్టర్ని ఆపేసి మన ఎర్త్ అండ్ ఇంకా పీపుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని చెప్పి ఆ పేపర్స్లో అయితే ఉంటుంది. సో దాన్ని విన్న సోనిక్ అయితే సింపుల్గా నేను రిజెక్ట్ చేసేస్తున్నాను అని చెప్పేస్తాడు. సో దాన్ని వినగానే అక్కడ ఎవడైతే మాట్లాడడానికి ఉంటాడో వాడి కోపం వస్తుంది. సోనిక్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, ఎందుకంటే saitama లేడు కాబట్టి. బయటికి వెళ్ళిపోయిన సోనిక్ అయితే దాని గురించి ఆలోచిస్తూ వెళ్తాడు. నాకు saitama ఫేస్ ఒక్కటే తెలుసు, తను ఎక్కడుంటాడో ఓర్ ఇంకా వేరే డీటెయిల్స్ ఏమీ తెలియవు అని చెప్పి ఆలోచిస్తూ వెళ్తుంటాడు సైతామాని వెతకడానికి. అండ్ కట్ చేస్తే ఇక్కడ వేరే వాళ్ళు కూడా saitama గురించి వెతుకుతూ ఉంటారు. సో అక్కడ వెతుకుతున్న వాళ్ళ బాస్ అయితే అక్కడికి వస్తాడు. వస్తాడు కాదు వస్తుంది. సో లాంగ్ అవైటెడ్ క్యారెక్టర్ ఫుబుకి అయితే అక్కడ ఉంటుంది. సో మీకు చాలా మందికి ఫేవరెట్ అనుకుంటున్నాను. సో రీజన్స్ అయితే ఉన్నాయి ఎందుకు ఫేవరెట్ అనేది. సో తన ఎంట్రీ అయితే ఇక్కడ ఉంటుంది. అండ్ వీళ్ళు ఎందుకంటే వెతుకుతుంది saitama యాక్చువల్లీ చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యాడు కదా ర్యాంక్స్ నుంచి, సి క్లాస్ నుంచి అప్పుడే బి క్లాస్కి వచ్చేసాడు. సో సస్పీషియస్గా అనిపించడంతో వాళ్ళైతే అక్కడికి వస్తారు.
అండ్ వాళ్ళు కూడా saitama గురించి వెతుకుతూ ఉంటారు. ఇలా సానిక్ అండ్ ఫుబుకి అయితే ఇద్దరు వెతుకుతూ ఉంటారు saitama గురించి. బట్ మన saitama అయితే సింపుల్గా కింగ్ ఫ్లాట్లో చేరి గేమ్స్ ఆడుకుంటూ ఉంటాడు. సో ఇలా గేమ్స్ ఆడుకుంటూ ఉన్నప్పుడు మనకి ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇలా ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. అండ్ వీడియో కానీ నచ్చుంటే లైక్ చేయండి. అలాగే ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ చేసుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే కలుద్దాం. పీస్.